అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అంతర్యుద్ధం, రచన కెవి సుమలత గారు. మరి కథలోకి వెళ్దామా? అత్తయ్య గారు, అంజలి రాత్రి సూసైడ్ చేసుకోబోయింది. నాకేం చేయాలో పాలు పోవటం లేదు. వీలైతే మీరు ఒక్కసారి హైదరాబాద్ రాగలరా అన్నాడు సుధీర్. ఏంటి బాబు మీరనేది? అంజలి ఎందుకు అలాంటి పని చేసింది? దాదాపు ఏడుస్తూ అంది సత్యవతి. మీరు ఇక్కడికి వచ్చాక చెప్తాను అత్తయ్య గారు. మీకు సాయంత్రం రైలుకి టికెట్ బుక్ చేయమంటారా అన్నాడు సుధీర్. అలాగే బాబు. ఇంతకీ అంజలి ఇప్పుడు ఎలా ఉంది? ఏడుపు తమాయించుకుని సందిగ్ధంగా అంది సత్యవతి. ఏడుస్తోంది అన్నాడు సుధీర్. అత్తయ్య గారు ఏడవకండి ప్లీజ్, మళ్ళీ మీకు సాయంత్రం ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు సుధీర్. సత్యవతి ఫోన్ పెట్టేసి కుర్చీ వెనక్కి వాలి కళ్ళు మూసుకుంది. మూసుకున్న ఆమె కనురెప్పల నుంచి కన్నీళ్లు ఆగనంటూ కారిపోతున్నాయి. ఇక సత్యవతి ఆమె భర్త వినోద్ ఇద్దరూ ప్రభుత్వ ఉద్యోగులు. వారికి పెళ్ళైన మూడేళ్లకి వినోద్ హార్ట్ అటాక్తో పోయాడు. సత్యవతి ఒక్కగానొక్క కూతురు సంధ్యను తండ్రి లేని లోటు తెలియనివ్వకుండా ప్రాణ సమానంగా పెంచుకుంది. చదువు పూర్తయ్యాక అన్ని విధాలా తమకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న సుధీర్కిచ్చి పెళ్లి చేసింది. వారిద్దరికీ అంజలి ఒక్కతే సంతానం. కూతురి కాపురం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుందని ఆనందపడుతున్న ఆమె గుండెల్లో దేవుడు పెద్ద తుఫాను రేపాడు. అంజలికి పన్నెండేళ్ల వయసులో సంధ్య క్యాన్సర్తో పోరాడి మృత్యు ఒడిలోకి చేరుకుంది. ఊహించని సంఘటనకు అంజలి తల్లడిల్లిపోయింది. అంజలిని తనతో వచ్చేయమని అడిగితే తండ్రిని వదిలి రావటానికి ససేమిరా ఒప్పుకోలేదు. ఆడదిక్కులేని సంసారం, తోడు కావాలని భార్య చనిపోయిన ఆరు నెలలకు శాంత అనే అమ్మాయిని రెండో పెళ్లి చేసుకున్నాడు సుధీర్. ఆ విషయం సత్యవతికి బాధ కలిగించిన పరిస్థితులతో రాజీ పడక తప్పదని తనకు తాను సర్ది చెప్పుకుంటూ మనవరాలికి కూడా నచ్చ చెప్పింది. ఇక తెల్లవారుజామున సికింద్రాబాద్ స్టేషన్లో ఆగిన రైలులోంచి దిగుతున్న సత్యవతికి ఎదురుగా ప్లాట్ఫామ్ మీద నిలబడిన సుధీర్ కనిపించాడు. ప్రయాణం ఎలా జరిగింది అత్తయ్య గారు అంటూ ఆవిడ చేతిలో ఉన్న బ్యాగ్ అందుకున్నాడు. బాగానే జరిగింది బాబు అంది సత్యవతి. ఇద్దరూ కలిసి కారు వైపు నడుస్తున్నారు. అల్లుడు గారు, అంజలి ఎలా ఉంది అంది సత్యవతి. గదిలోంచి బయటికి రాకుండా ఒక్కతే లోపలుంది. పగలు రాత్రి కాపలా కాయాల్సి వస్తుంది చిన్నగా అన్నాడు సుధీర్.
అసలు ఎందుకంత పిచ్చి పని చేసింది? ఆదుర్దాగా అంది సత్యవతి. మీరిక్కడే ఉండండి, పార్కింగ్లోంచి కారు తెస్తాను అంటూ వెళ్ళాడు సుధీర్. కాసేపట్లో కారు తీసుకుని రాగానే సత్యవతి వెనక సీట్లో కూర్చుంది. కారు మెల్లగా గమ్యం వైపు సాగుతోంది. అత్తయ్య గారు, మీరు అడిగిన ప్రశ్నకు జవాబు చెప్పనా అన్నాడు సుధీర్. చెప్పండి అంది సత్యవతి. నేను శాంతను పెళ్లి చేసుకుని తప్పు చేశాను అన్నాడు సుధీర్. సత్యవతి జవాబు చెప్పలేదు. సంధ్య పోయాక నాకు జీవితం భయంకరమైన చీకటిగా అనిపించింది. శాంత నా ఫ్రెండ్ చెల్లెలు, భర్త పోవటంతో పుట్టింట్లో ఉంటోంది. మీరిద్దరూ పెళ్లి చేసుకుంటే అంజలిని పెంచడంలో ఇబ్బందులుండవని మా ఫ్రెండు ఒత్తిడి చేయటంతో నా మనసు అటువైపు మొగ్గు చూపింది. కానీ అంజలి ఆమెను తల్లి స్థానంలో ఊహించలేకపోతోంది. మాటి మాటికి సంధ్య ప్రస్తావన తీసుకొచ్చి మా అమ్మ ఇలా చేసేది అలా చేసేది, మీరు అలా చేయటం లేదని శాంత కోపం వచ్చేలా మాట్లాడుతోంది. శాంత ఎక్కడ ఇల్లు వదిలి వెళ్ళిపోతుందోనని అంజలికి చాలా నచ్చ చెప్పాను. అన్నింటికీ ఊరికే ఏడుస్తూ గొడవ చేస్తోంది. చదువు మీద కూడా శ్రద్ధ చూపించటం లేదు. అందుకే రెండు రోజుల క్రితం బలవంతంగా హాస్టల్లో చేర్పించాను అన్నాడు సుధీర్. అంజలిని హాస్టల్లో చేర్పించారా? ఎంత పనిచేశారు బాబు! అమ్మ దూరమై అల్లాడుతున్న బిడ్డను అక్కున చేర్చుకోకుండా హాస్టల్లో చేర్పించారా? చెమర్చిన కళ్లతో అంది సత్యవతి. అత్తయ్య గారు, ఇంట్లో అయితే ఒక్కతే ఉంటుంది, అదే హాస్టల్లో అయితే తన ఈడు పిల్లలుంటారని ఈ నిర్ణయం తీసుకున్నాను, కొంచెం సిగ్గుపడుతున్నట్టుగా అన్నాడు సుధీర్. బాబు, ఒకప్పుడు మీరు అంజలిని ప్రాణానికన్నా ఎక్కువగా ప్రేమించేవారు. ఆ నమ్మకంతోనే సంధ్య పోయాక అంజలిని మీరు బాగా చూసుకుంటారని మీ దగ్గరే ఉంచేశాను. నాతో వచ్చేయమని అంజలిని ఎంత ప్రాధేయపడినా డాడీ నేను లేకుండా ఉండలేరు అని గట్టిగా తిరస్కరించింది. మీరు ఆరు నెలల తిరగకుండానే పెళ్లి చేసుకున్నారు. అదే నేనే జీర్ణం చేసుకోలేకపోతున్నాను. మరి అది పసిపిల్ల, దాని మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించగలను, బాధగా అంది సత్యవతి. అత్తయ్య గారు, నాకు సంధ్య అన్న అంజలి అన్న చాలా ఇష్టం అన్నది పచ్చి నిజం. శాంతను చేసుకుంటే ఇంటికి అంజలి అంజలికి తోడుగా ఉంటుందని ఆశించాను. కానీ అంజలి పూర్తిగా శాంతను వ్యతిరేకిస్తోంది. గత్యంతరం లేక కొంతకాలం హాస్టల్లో ఉంటే పరిస్థితి సర్దుకుంటుందని చేర్పించాను అన్నాడు సుధీర్. అసలే ఒంటరితనంతో బాధపడుతున్న పిల్లను మీరు మరింత ఒంటరి చేశారు. ఇప్పుడు నాకంతా అర్థమైంది బాబు, జీరగా అంది సత్యవతి. మీరొక్కరే అంజలికి సర్ది చెప్పగలరని నాకు తెలుసు అన్నాడు సుధీర్. సత్యవతి మాట్లాడకుండా కారుతున్న కన్నీటిని తుడుచుకుంది. కాసేపట్లో కారు ఇంటి ముందు ఆగింది. ఇద్దరూ కారు దిగి లోపలికెళ్లారు. సత్యవతి గబగబా అంజలి గది వైపు నడిచింది. తలుపులు తెరిచే ఉన్నాయి. శాంత అక్కడే కూర్చుని పేపర్ చదువుతోంది.
వీళ్ళని చూడగానే లేచి ఎదురొచ్చి సుధీర్ చేతిలోని బ్యాగ్ అందుకుంటూ సత్యవతి వైపు చూసి పలకరింపుగా నవ్వింది. ఆవిడ బదులుగా నవ్వి నవ్వనట్టుగా పెదవులు కదిపి మనవరాలి వైపు తిరిగింది. అంజలి అలికిడిని అంత మాత్రం పట్టించుకోకుండా గోడ వైపు చూస్తోంది. అంజు! అంజలి ఆ పిలుపుకి నిదానంగా తల తిప్పి చూసింది. రెండు క్షణాల తర్వాత ఆమె కళ్ళల్లో చిన్న మెరుపు కనిపించింది. సత్యవతి దగ్గరకు వచ్చి అంజలి పక్కలో కూర్చుని మీద చేయి వేసింది. సుధీర్, శాంత తలుపులు దగ్గరికి వేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అమ్మమ్మ మెల్లగా పిలిచింది అంజలి. ఆమె కళ్ళల్లో తడి కనిపిస్తోంది. నా బంగారు తల్లి అంటూ వంగి ముద్దు పెట్టుకుంది సత్యవతి. అంజలి ఆమె చేయి గట్టిగా పట్టుకుని దగ్గరకు లాక్కుంది. అమ్మమ్మ, నాకు బతకాలని లేదు, ఏడుస్తోంది అంజలి. ఎందుకని తల్లి? లాలనగా అడిగింది సత్యవతి. నేనెవ్వరికీ అవసరం లేదు, ఒంటరిగా మిగిలిపోయాను వెక్కుతూ అంది అంజలి. నాకన్నా ఒంటరిగానా అంది సత్యవతి. అంజలి ఒక్కసారిగా ఏడు పాపేసి ఆమె వైపు చూసింది. చెప్పమ్మా, నువ్వు నాకన్నా ఒంటరివా? రెట్టించింది సత్యవతి. అది కాదమ్మమ్మా, నీళ్లు నమిలింది అంజలి. అసలు నీ మనసులో ఉన్న బాధ ఏమిటో నాకు చెప్పు తల్లి అని మనవరాలి తల నిమిరింది సత్యవతి. అంజలి తన గుండెల్లో గూడు కట్టుకున్న దిగులు విప్పసాగింది. ఇక అంజు, ఈవిడ నీకు అమ్మలాంటిది. నువ్వు అమ్మ కోసం ఏడుస్తున్నావని కొత్త అమ్మను తెచ్చాను. పిన్ని అని పిలవకుండా అమ్మ అని పిలిస్తే చాలా బాగుంటుంది. నీకేం కావాలన్నా మొహమాట పడకుండా తన్ను అడగచ్చు. అంజలి మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కుంటూ ప్రేమగా అన్నాడు సుధీర్. సుధీర్ మాటలకు అంజలి ముఖంలో రంగులు మారాయి. తండ్రి చేతుల్లోంచి వెనక్కి తిరిగి శాంత వైపు చూసింది. మితిమీరిన అలంకరణతో ఉన్న శాంతను తల్లితో పోల్చడం ఆమెకు నచ్చలేదు. ఎప్పుడూ నవ్వుతూ సౌమ్యంగా ఉండే సంధ్య ఆమె కళ్ల ముందు ప్రత్యక్షమైంది. అమ్మ అలంకరణ లేకుండానే అందరినీ ఆకట్టుకునేది. ఈవిడను అమ్మతో పోల్చడం ఏమిటి అనుకుని మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోయింది అంజలి. ఈ రోజు నుంచి నువ్వు నీ రూమ్లో పడుకో, పెద్దదాని అవుతున్నావు కదా, ఇక నుంచి ఒక్కదానివి పడుకోవటం అలవాటు చేసుకోవాలి ఎప్పట్లాగా పడుకోవటానికి గదిలోకి వచ్చిన అంజలితో అన్నాడు సుధీర్. సంధ్య ఉన్నంతకాలం అంజలి నిద్రపోయేదాకా అమ్మా నాన్నలతో కబుర్లు చెప్తూ ఇద్దరి మధ్య పడుకునేది. తల్లి పోయాక తండ్రి దగ్గర పడుకునేది. ఇప్పుడు ప్రత్యేకంగా వేరుగా పడుకోమనగానే తల్లికి పినతల్లికి తేడా ఆమెకు తెలిసింది. ఒక్క క్షణం తండ్రి వైపు, ఆ పక్కనే కూర్చున్న పిన్ని వైపు చూసి మాట్లాడకుండా తన గది వైపు నడిచింది. మొట్టమొదటిసారిగా తండ్రి తనను దూరం పెడుతున్న భావన ఆమెకు కలిగింది.
మరుసటి రోజు ఉదయం శాంత వంటగదిలో కాఫీ పెడుతున్నప్పుడు అంజలి అక్కడికొచ్చింది. ఆంటీ ఏం చేస్తున్నారు అంది అంజలి. అంజలి తనను ఆంటీ అని పిలవడంతో శాంతి చివ్వున తలెత్తింది. మీ డాడీ కోసం కాఫీ పెడుతున్నాను అంది శాంత. డాడీ అప్పుడే లేచి బ్రష్ చేసుకున్నారా? ఆశ్చర్యంగా అంది అంజలి. ఆయన ఇంకా నిద్ర లేవలేదు అంది శాంత. ఆంటీ, అలా బ్రష్ చేయకుండా బెడ్ కాఫీ తాగటం మంచి అలవాటు కాదని మా అమ్మ చాలాసార్లు చెప్పింది. డాడీ ఎప్పుడు అడిగినా అమ్మ ఇచ్చేది కాదు. మీరు ఇప్పుడు ఇచ్చిన డాడీ అస్సలు తాగరు నమ్మకంగా అంది అంజలి. ఎందుకు తాగరు? విసురుగా అంటూ కప్పు పట్టుకుని గదిలోకి వెళ్ళిపోయింది శాంత. ఎందుకంటే మా అమ్మంటే డాడీకి చాలా ఇష్టం వెనక నుంచి అంది అంజలి. అంజలి మనసులో అమ్మ మాటలను డాడీ నిర్లక్ష్యం చేయరనే గట్టి నమ్మకం ఉంది. తను చెప్పినట్టు జరిగిందో లేదో చూడటానికి శాంత వెనకాలే వెళ్ళింది. శాంత అప్పటికే సుధీర్ని లేచి లేపి కాఫీ కప్పు చేతికిచ్చింది. అతడు కాఫీ తాగుతూ ఆమెతో నవ్వుతూ కబుర్లు చెప్తున్నాడు. అది చూడగానే అంజలికి షాక్ తగిలినట్టే గుమ్మంలో అలాగే నిలబడిపోయింది. సుధీర్ దృష్టి అటువైపు మళ్ళింది. అంజు, ఏంటమ్మా ఏమైనా కావాలా? కొంచెం ఇబ్బందిగా అన్నాడు సుధీర్. డాడీ, మీరు బెడ్ కాఫీ తాగుతున్నారా? అమ్మకి కోపం వస్తుంది దగ్గరకొస్తూ అంది అంజలి. సుధీర్ కంగారు పడుతూ శాంత వైపు చూశాడు. ఆమె పక్కకు చూస్తోంది. అంజు, ఒక్కసారి తాగితే ఏం కాదులే గాని నీ స్కూల్ టైం అవుతోంది, వెళ్ళు అన్నాడు సుధీర్. తండ్రి జవాబు చెప్పలేక తనను వెళ్ళిపోమ్మంటున్నాడని అర్థమైంది అంజలికి. తను వాళ్ళిద్దరికీ అడ్డనిపించి బాధగా వెనక్కి తిరిగింది. రోజులు గడుస్తున్నాయి. అంజు, ఈరోజు స్కూల్కి వెళ్ళనన్నావట, ఏమైంది? ఒంట్లో బాగాలేదా? కళ్ళు మూసుకుని పడుకున్న అంజలి నుదుటి మీద చెయ్యి వేసి చూస్తూ అన్నాడు సుధీర్. శాంత వచ్చాక సుధీర్ కూతురికి ఎక్కువ సమయం కేటాయించడం లేదు. చాలా రోజుల తర్వాత ఆ స్పర్శలోని ఆప్యాయతకు ఆమెలో దుఃఖం పొంగి పొరలింది. తండ్రి చేతిని గట్టిగా పట్టుకుంది. అంజు, ఏడుస్తున్నావా? ఆదుర్దాగా అన్నాడు సుధీర్. అమ్మా అమ్మ ఏడుస్తూ అంది అంజలి. అమ్మ కోసం ఏడుస్తున్నావా? నువ్వు అలా ఏడిస్తే అమ్మ బాధపడుతుందమ్మా. నువ్వెప్పుడూ నవ్వుతూ ఉండాలని అమ్మ ఎప్పుడూ చెప్తూ ఉండేది గుర్తుందా అన్నాడు సుధీర్. అంజలి ఏడుపు నియంత్రించుకునే ప్రయత్నం చేస్తోంది. అప్పుడే అక్కడికి శాంత వచ్చింది. ఎక్కడికో వెళ్ళటానికి తయారైనట్టు ఆమె అలంకరణే చెప్తోంది. శాంత, నువ్వు హాల్లో కూర్చో, నేను ఓ పావు గంటలో వస్తాను ఆమె వైపు చూసి అన్నాడు సుధీర్. ఆలస్యం అవుతోంది, తొందరగా రండి. అంజలి ఏడుపు పట్టించుకోకుండా ఆమె వెళ్ళిపోయింది. డాడీ, ఈరోజు అమ్మ పుట్టినరోజు, మనం ఎప్పట్లాగే ఓల్డేజ్ హోమ్లో భోజనాలు పెట్టించడానికి వెళ్ళాలని నేను స్కూలుకు వెళ్ళలేదు, ఏడుపు ఆపి అంది అంజలి. సుధీర్ గతుక్కుమన్నాడు. అది అంజలి గమనించింది. డాడీ, మీరు అమ్మ పుట్టినరోజు మర్చిపోయారా? బాధగా అడిగింది అంజలి. అదేం లేదంచు, ఈరోజు పిన్ని ఎక్కడికో వెళ్ళాలని చెప్పింది. ఆదివారం నీకు సెలవు కాబట్టి ఆ రోజు ఓల్డేజ్ హోమ్కి వెళ్దాం, ఇప్పుడు నువ్వు లేచి స్కూల్కి వెళ్ళిపో అని మరో మాటకు తావివ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు సుధీర్. అంజలికి చెప్పలేనంత ఏడుపొచ్చింది. ఇన్నాళ్ళు ప్రేమించిన భార్య పుట్టినరోజుని తండ్రి ఎలా మర్చిపోయాడో ఆమెకు అర్థం కాలేదు. అమ్మ కోసం ఏడుస్తూ ఉంటే నేనున్నానని ధైర్యం చెప్తూ డాడీ అక్కున చేర్చుకుని ఓదార్చాలని ఆ చిన్నారి కోరుకుంది. అలాగే డాడీ అమ్మలేని లోటు తలుచుకుని బాధపడుతూ ఉంటే పెద్ద దానిలాగా సాంత్వన పలుకులు పలకాలని కూడా అనుకుంది. ఆ రెండిట్లో ఏదీ జరగటం లేదు. శాంత ఆమెను ప్రేమగా దగ్గరకు తీసుకోదు, అలా అని దూరంగానూ ఉంచదు. సుధీర్ దృష్టిలో పడేలాగా అంజలి ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా టిఫిన్, భోజనం, స్నాక్స్ పెడుతుంది. అది చూసి ఆమె కర్తవ్య నిర్వహణకు సుధీర్ మురిసిపోతూ ఉంటాడు. కొత్తగా పెళ్లి చేసుకున్న ఆమె కొంగు పట్టుకుని తిరుగుతున్న తండ్రి ప్రవర్తన అంజలిలో ఒంటరితనాన్ని పెంచుతోంది. రోజు రోజుకి ఆ ఇంట్లో తను పరాయిదన్న భావం ఎక్కువ అవుతోంది. తనెవరికీ అక్కర్లేదనే ఆలోచన ఆమెను కుంగదీస్తోంది. అంజు, నువ్వు స్కూలుకు పెట్టిన లంచ్ తినకుండా తెచ్చేస్తున్నావని పిన్ని చెప్పింది. ఇంట్లో కూడా ఏం తింటలేదట, ఎందుకని? ఒకరోజు సాయంత్రం అన్నాడు సుధీర్. అంజలి జవాబు చెప్పకుండా దిగాలుగా కూర్చుంది. అడుగుతుంటే జవాబు చెప్పవేంటి? గట్టిగా అన్నాడు సుధీర్. డాడీ, మీరు అమ్మను మర్చిపోయారు, నాతో కూడా ప్రేమగా ఉండటం లేదు, ఇదంతా ఈవిడ వల్లే ఏడుస్తూ అంది అంజలి. సుధీర్ కోపంగా అంజలి మీదకి చెయ్యెత్తాడు. మీరెప్పుడైనా నన్ను కొట్టారా? కనీసం తిట్టారా? నేనేం చదువుకుంటున్నానో చూడటం లేదు, ఏం తింటున్నానో చూడటం లేదు, ఏమైనా కావాలా అని కూడా అడగటం లేదు. ఇదంతా ఆవిడ వల్లే కదా ఏడుస్తూ అంది అంజలి. నేనెంత బాగా చూసినా సవత్తల్లినే కళ్ళు తుడుచుకుంటూ అంది శాంత. శాంత ఏడుపు చూసి సుధీర్ కంగారు పడ్డాడు. అంజు, నువ్వు పిన్నిని అపార్థం చేసుకుంటున్నావు, తనెంత బాధపడుతుందో చూడు అని శాంత దగ్గరికి వెళ్ళి ఓదార్చాడు సుధీర్. అంజలి అది భరించలేకపోయింది. తన ఏడుపు కన్నా రెండో భార్య ఏడుపుకు చలించిన తండ్రి పట్ల నిరసన భావంతో తనలో తనే కుమిలిపోయింది. దానికి తోడు ఈ సంఘటన జరిగిన నాలుగు రోజుల తర్వాత సుధీర్ చెప్పా పెట్టకుండా అంజలిని హాస్టల్లో చేర్పించాడు. తల్లితో పాటే తండ్రి కూడా తనకు పూర్తిగా దూరం అయ్యాడని ఆమె గ్రహించింది. హాస్టల్లో మొదటి రోజు అన్యమనస్కంగా గడిపింది. ఎవరితో మాట్లాడకుండా శూన్యంలోకి చూస్తున్న అంజలి మీద వార్డెన్ దృష్టి పడింది. ఆమె మానసిక స్థితి సరిగ్గా లేదని ఒక కన్ను వేసుంచింది. రెండో రోజు రాత్రి వేళ అందరూ నిద్రపోతున్న సమయంలో అంజలి డాబా మెట్ల వైపు వెళ్ళటం వార్డెన్ గమనించి నిశ్శబ్దంగా ఆమెను అనుసరించింది.
టెర్రస్ మెట్ల వరకు రాగానే అంజలి ఉద్దేశం ఆమెకు అర్థమైంది. అంజలి ఆగు అని గబుక్కున ఆమె చేతిని పట్టుకుని ఆపేసింది. నన్ను వదలండి మేడం, నేనెవ్వరికీ అక్కర్లేదు అంటూ గింజుకుంది అంజలి. వార్డెన్ బలవంతంగా కిందకి లాక్కొచ్చి సుధీర్కు ఫోన్ చేసి అంజలిని అప్పగించి హాస్టల్ నుంచి ఇంటికి పంపించి పంపించేసింది. ఇక ఇప్పుడు చెప్పమ్మమ్మ, నేనెందుకు బతకాలి? ఏడుపు గొంతుతో అంది అంజలి. అంజు, నీకు జవాబు చెప్పే ముందు ఒక్క చెప్తాను వింటావా అంది సత్యవతి. అంజలి చెప్పమన్నట్టుగా తలూపింది. బాపట్ల పక్కన ఒక పల్లెటూరులో మంచినీటి చెరువు పక్కన ముళ్ల తుప్పల్లో అప్పుడే పుట్టిన పసికందుని ఎవరో పారేశారు. ఆ పాపను తీసుకొచ్చి ఆ ఊరి సర్పంచ్ గారికి అప్పగించారు. ఆయన ఎవరైనా పాపను పెంచుకుంటారేమోనని అందరిని అడిగారు, కానీ ఎవరూ ముందుకు రాలేదు. అప్పుడు సర్పంచ్ గారు పాపని బాపట్లలోని ఒక అనాథ శరణాలయంలో వదిలేశారు. శరణాలయంలో ఉన్న పెద్దవాళ్ళు ఆ పసికందును ప్రేమగా పెంచుతున్నారు. అందరికీ అమ్మ ఒక్కతే ఉంటుంది, కానీ ఆ పాపకు బోలెడంతమంది అమ్మలు దొరికారు. ఊహ తెలిసిన తర్వాత తను ఒక అనాథ అని తెలుసుకుంది. తల్లిదండ్రులు లేనందుకు ముందు బాధపడినా తర్వాత చేరదీసిన అందరినీ ప్రేమిస్తూ ఆ వెలితిని పోగొట్టుకుంది. ప్రభుత్వ పాఠశాలలో బాగా చదువుకుని మంచి మార్కులు తెచ్చుకుంది. దాంతో ప్రైవేట్ కాలేజీ వాళ్ళు ఉచితంగా సీట్ ఇచ్చి చేర్చుకున్నారు. అలా కొందరు పెద్దవాళ్ల సహాయంతో డిగ్రీ, బీఈడి పూర్తి చేసి ప్రభుత్వ ఉపాధ్యాయురాలిగా ఉద్యోగం తెచ్చుకుంది. కొన్నాళ్లకు మరో ఉపాధ్యాయుడిని పెళ్లి చేసుకుని తనకంటూ ఒక కుటుంబాన్ని ఏర్పరచుకుంది. ఆమె కొన్నాళ్లకు ఒక పాపకు జన్మనిచ్చింది. దురదృష్టవశాత్తు పాప పుట్టిన మూడేళ్లకు భర్త హార్ట్అటాక్తో దూరమయ్యాడు. తోడుగా ఉంటాడనుకున్న భర్త నడి సముద్రంలో ముంచి వెళ్ళిపోయినా ఆమె చావాలనుకోలేదు. తన కళ్ల ముందున్న పాపాయిని పెంచి పెద్దదాన్ని చేసే బాధ్యత తన మీద ఉందని గ్రహించింది. యుక్త వయసు వచ్చాక మంచి సంబంధం వెతికి కూతురు పెళ్లి చేసింది. కానీ దేవుడు నిర్దాక్షిణ్యంగా ఆమెకు కూతురుని కూడా దూరం చేశాడు. కళ్ల ముందే కూతురు కట్టెల్లో కాలిపోతూ ఉంటే ఆమె గుండె పగిలిపోయింది. అప్పుడు కూడా చావాలనుకోలేదు. ఎందుకంటే కూతురు ప్రతిరూపం మనవరాల రూపంలో ఆమెకు కనిపించింది. వణుకుతున్న గొంతుతో ఆగింది సత్యవతి. అమ్మమ్మ అంటూ బావురు మంది అంజలి. అంజు, మీ అమ్మ పోవటం నీకు తీరని లోటు. ఇది ఎవ్వరూ ఎప్పటికీ తీర్చలేరు. మీ నాన్నకు భార్య వచ్చింది కానీ నీకు అమ్మ దొరకలేదని నువ్వు బాధపడుతున్నావు. మీ అమ్మ స్థానాన్ని దోచుకున్న వ్యక్తిగా చూడకుండా ఆవిడ పట్ల ప్రేమను పెంచుకోవటానికి ప్రయత్నించు. నువ్వు ఆవిడలో అమ్మను చూడగలిగితే ఆవిడ నీలో కూతుర్ని తప్పకుండా చూస్తుంది. అప్పుడు మీ డాడీ కూడా నీతో పూర్వంలా ఉంటారు అంది సత్యవతి.
అదెలా అమ్మమ్మ, అదెలా సాధ్యమవుతుంది? అసలు నువ్వెలా ఇంత బాధను తట్టుకుంటున్నావు? ఏడుస్తూనే అంది అంజలి. అంజు, నా కష్టాల్లో నాకు తోడు పుస్తకాలు. ఈ ప్రపంచంలో మనిషి తయారు చేసిన అన్నింట్లో గొప్పది పుస్తకం. మన మనస్సుని విశాలం చేసి మన చుట్టూ సుహృద్భావ వాతావరణాన్ని ఏర్పరుస్తుంది, ఒంటరితనాన్ని పోగొడుతుంది. స్కూల్ వర్క్ అయ్యాక మంచి సాహిత్యం చదువుకో, స్నేహితులతో సంతోషంగా ఉండు. మీ డాడీ కూడా తన తప్పు తెలుసుకున్నారు, ఇక మీదట అంతా బాగుంటుంది, సరేనా అంది సత్యవతి. అమ్మమ్మ, నువ్వు నాతో ఉంటే నాకు ధైర్యం వస్తుంది, మరి ఉంటావా? బేలగా అంది అంజలి. వచ్చే వయసా పోయే వయసా నాది, నేను నీకు ఎన్నాళ్ళు తోడుంటాను చెప్పు. ఎలాంటి పరిస్థితులు ఎదురైనా నీకు నువ్వే ధైర్యం తెచ్చుకోవాలి, అన్నిటికీ తట్టుకొని నిలబడాలి. సృష్టిలో మనిషి తప్ప ఏ ఒక్క ప్రాణి కూడా ఆత్మహత్యా ప్రయత్నం చెయ్యదు. ప్రతికూల పరిస్థితులను అధిగమించి ముందుకు సాగిన వారే జీవన పోరాటంలో గెలుస్తారు అంది సత్యవతి. అలాగే అమ్మమ్మ, నేను మళ్ళీ అలాంటి పొరపాటు చేయను, ప్రామిస్, ఏడు పాపి అంది అంజలి. అంజు, నిన్ను ఒక వారం రోజులు నాతో తీసుకెళ్తానని మీ డాడీకి చెప్తాను, మనవరాల్ని ముద్దు పెట్టుకుంటూ అంది సత్యవతి. అలాగే అమ్మమ్మ, నవ్వుతూ అంది అంజలి. ఆ పసిదాని ముఖంలో తుఫాను వచ్చి వెలిసినప్పటి ప్రశాంతత కనిపిస్తోంది. చూసారా, ఒక పిల్ల ఎంత బాధపడుతోంది అసలు, నిజంగా ఎంత కర్కశులంటే కొంతమంది. కానీ ఆమె మాత్రం దగ్గరికి తీసుకుంటానికి ప్రయత్నం చేస్తోంది. Thank you.